స్నేహితులారా, నిద్రపోయే ముందు పదకొండు సార్లు ఈ మూడు పదాలు ఈరోజు చెప్పి చూడండి. భాగ్యం మారిపోతుంది. జీవితంలో మనిషి తరచూ భాగ్యం, కిస్మత్ మరియు నియతి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. చాలాసార్లు మనకనిపిస్తుంది మన కష్టం ఫలం మనకు దక్కదు. చాలాసార్లు మనం ఎంత ప్రయత్నం చేసినా కాని కిస్మత్ మనకు తోడు ఉండదు అని అనిపిస్తుంది. అలాంటి సమయంలో మనిషి నిరాశకు గురవుతాడు, హతాశుడవుతాడు మరియు తన మనసు నుండే ఓటమి అంగీకరిస్తాడు. కాని ఈరోజు నేను మీకు ఒక అలాంటి రహస్యం చెప్పబోతున్నాను. ఇది కేవలం రహస్యం మాత్రమే కాదు, కాని అనుభవం మరియు ఆస్థ నుండి ముడిపడిన సత్యం. చెప్పబడింది, నిద్రపోయే ముందు చెప్పిన మాటలు మన అవచేతన మనస్సులో లోతుగా చొచ్చుకుపోతాయి మరియు అవే మన వాస్తవికతను ఆకారం ఇవ్వడం మొదలుపెడతాయి. మాటలు మాత్రమే ధ్వని కాదు, మాటలు శక్తి. మరియు మనం ఏదైనా ప్రత్యేక శక్తిని మళ్లీ మళ్లీ మన మనసు మరియు జీవితంలో పిలుస్తామో అప్పుడు నెమ్మదిగా బ్రహ్మాండం కూడా ఆ శక్తితో మనల్ని అనుసంధానం చేయడం మొదలుపెడుతుంది. ఇదే కారణం మన ఋషులు మునులు ఎప్పుడూ చెప్పారు, రాత్రి నిద్రపోయే ముందు మంచి ఆలోచనలు, మంచి మంత్రాలు మరియు మంచి భావనలతో నిద్రపోవాలి. ఎందుకంటే మీరు నిద్రలోకి వెళ్ళినప్పుడు మీ చేతన మనసు విశ్రాంతి తీసుకుంటుంది, కానీ మీ అవచేతన మనసు, సబ్ కాన్షియస్ మైండ్ మేలుకొని ఉంటుంది. అదే అవచేతన మనసు మీ మాటలు, మీ భావనలు మరియు మీ విశ్వాసాలను పట్టుకుని వాటిని వాస్తవికతలో మార్చడానికి ప్రయత్నంలో పడుతుంది. అందుకే ఈరోజు నేను మీకు ఆ మూడు పదాల శక్తి చెప్పబోతున్నాను. ఒకవేళ మీరు నిద్రపోయే ముందు పదకొండు సార్లు చెబితే నెమ్మదిగా మీ భాగ్యం మార్గం మారడం మొదలవుతుంది. ఇప్పుడు మీరు ఆలోచిస్తున్నారు, మూడు పదాలు ఎంత ప్రభావవంతంగా ఉండగలవు? కాని ఇదే ఈ బ్రహ్మాండం రహస్యం. కొన్నిసార్లు సాధారణంగా కనిపించే మాటలు అసాధారణ శక్తిని దాచుకుని ఉంటాయి. అవి మీ విశ్వాసం, మీ నియత మరియు మీ ఆత్మవిశ్వాసంతో కలిసినప్పుడు అవి మీ జీవిత దిశను మార్చే సామర్థ్యం కలిగి ఉంటాయి. అందుకే ప్రాచీన శాస్త్రాల్లో చెప్పబడింది, వాణీ బ్రహ్మ అంటే మన వాణిని సృష్టి రచన చేసే శక్తి. మనం మన వాణిని సరిగ్గా ఉపయోగించినప్పుడు మనం మన జీవితాన్ని మార్చగలం. స్నేహితులారా, ఈ వీడియో చివరి వరకు మీరు ఉండండి, ఎందుకంటే ఈ వీడియో నుండి మీకు చాలా నేర్చుకోవడానికి దొరుకుతుంది. మరియు ఈ వీడియోను లైక్, షేర్ తప్పకుండా చేయండి. రండి, ముందుకు వీడియో మొదలు పెడదాం. స్నేహితులారా, రాత్రి నిద్రపోయే ముందు సమయం చాలా పవిత్రంగా పరిగణించబడుతుంది. ఇది ఆ క్షణం రోజంతా భారం, చింత మరియు గడువు ముగిసిపోతుంది మరియు అన్ని ఆత్మలు శాంతి కోసం వెతుకుతుంటాయి. ఇదే సమయం మనం మన మనసు మరియు ఆత్మలో కొత్త దిశ, కొత్త శక్తి మరియు కొత్త విశ్వాసం నాటగలం. మరియు ఆ క్షణంలో సరైన మాటల బీజం నాటితే ఈ బీజం మన జీవితంలో చమత్కారంలా ఫలిస్తుంది.
ఇప్పుడు ఆ మూడు పదాల గురించి మాట్లాడుతున్నాం. మీరు బహుశా ఆలోచిస్తున్నారు, ఈ మూడు పదాలు ఏమిటి? కానీ అంతకంటే ముందు మీరు ఇది అర్థం చేసుకోవాలి. ఈ మాటల ప్రభావం అప్పుడే ఉంటుంది మీరు వీటిని కేవలం చెప్పడమే కాదు, పూర్తి విశ్వాసం మరియు భావనతో చెప్పాలి. కేవలం నోటితో చెప్పడం సరిపోదు. మీ హృదయ లోతులో మరియు మీ అవచేతన మనసు శక్తి ఇందులో చేరే వరకు ఈ మాటలు కేవలం శబ్దాలుగా మిగిలిపోతాయి. గుర్తుంచుకోండి, మాటలు కేవలం చెవులకు వినిపించే ధ్వని కాదు. అవి మీ ఆత్మ మరియు బ్రహ్మాండానికి పంపిన సందేశం. సందేశం సత్యం మరియు విశ్వాసంతో నిండి ఉంటే బ్రహ్మాండం తప్పకుండా వింటుంది. మీరు సందేహంతో చెబితే ఆ సందేశం బలహీనమవుతుంది. అందుకే ఎప్పుడు ఈ మూడు పదాలు చెబితే మీ పూర్తి మనసు, ఆత్మ మరియు విశ్వాసాన్ని వాటిలో సమర్పించండి. ఇప్పుడు కల్పన చేసుకోండి, మీరు రాత్రి మంచం మీద పడుకున్నారు. రోజంతా అలసట నుండి విముక్తులయ్యారు. కళ్ళు మూసుకున్నారు మరియు లోతైన శ్వాసలు తీసుకుని మనసును శాంతపరిచారు. ఇప్పుడు ఆ క్షణంలో మీరు మీ లోపలి అన్ని నెగటివిటీని వదిలేసినప్పుడు నెమ్మదిగా మీ పెదముల నుండి ఆ మూడు పదాలు పదకొండు సార్లు వెలువడతాయి. మొదట్లో మీకు ఇది సాధారణంగా అనిపించవచ్చు, కానీ మీరు దీన్ని పునరావృతం చేస్తూ పోతే మీ లోపల ఒక తేలికైన శాంతి దిగుతుందని అనిపిస్తుంది. మీ మనసు తేలికవుతుంది మరియు ఏదో అదృశ్య శక్తి మీ చుట్టూ సానుకూల వలయం తయారు చేస్తుంది. నెమ్మదిగా మీరు లోతైన నిద్రలోకి వెళతారు మరియు ఇదే మాటలు మీ అవచేతన మనసు లోతుగా చొచ్చుకుపోతాయి. మీరు ఉదయం లేచినప్పుడు మీకు అనిపిస్తుంది మీరు లోపలి నుండి తేలిక, బలం మరియు ఆత్మవిశ్వాసంతో నిండి ఉన్నారు. ఇదే ఆ చమత్కారం. దాన్ని ప్రజలు భాగ్యం మారడం అంటారు. భాగ్యం ఏదో జాదుశక్తి కాదు. ఇది బయట నుండి వచ్చి మనల్ని మార్చదు. బదులుగా భాగ్యం అదే మన అవచేతన మనస్సులో రాసిన ధారణలు మరియు విశ్వాసాల నుండి తయారవుతుంది. మరియు మీరు ఈ ధారణలను సరైన మాటలతో మార్చినప్పుడు భాగ్యం కూడా మారిపోతుంది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఆఖరి ఆ మూడు పదాలు ఏమిటి? మనం ప్రతి రాత్రి పదకొండు సార్లు పునరావృతం చేస్తే మన జీవిత దిశ మారవచ్చు. కానీ ఈ మాటలు తెలుసుకునే ముందు ఇది అర్థం చేసుకోవాలి. బ్రహ్మాండం ఏ భాషను ఎక్కువగా అర్థం చేసుకుంటుంది? బ్రహ్మాండం మన మాటలు లేదా మన నాలుకను వినదు, అది శక్తిని వింటుంది. మన ఆలోచనలు శక్తిగా మారి వెలువడతాయి మరియు ఈ ఆలోచనలకు రూపం ఇచ్చే పని చేసే మాటలు. అంటే మాటలే ఆ సాధనం ద్వారా మనం మన శక్తికి దిశ ఇస్తాము. శక్తి సానుకూలమైతే మన మాటలు కూడా సానుకూలమవుతాయి మరియు వాటి ప్రభావం మన జీవితంలో మంచి రూపంలో కనిపిస్తుంది. శక్తి నెగటివ్ అయితే మన మాటలు కూడా నెగటివ్ అవుతాయి మరియు మన జీవితాన్ని మరింత కష్టతరం చేస్తాయి. ఇదే కారణం మన ఋషులు మునులు ఎప్పుడూ బోధించారు, రోజు ప్రారంభం మరియు ముగింపు సానుకూల భావనలతో ఉండాలి. ఉదయం మనం లేచినప్పుడు మన పూర్తి సిస్టమ్ కొత్తగా ఉంటుంది మరియు రాత్రి నిద్ర సమయంలో మన అవచేతన మనసు ఎక్కువ గ్రహించే స్థితిలో ఉంటుంది.
అందుకే రాత్రి నిద్రపోయే ముందు చెప్పిన మాటలు బీజాల్లో ఉంటాయి. మీరు నిద్రపోయే ముందు చెబితే నా జీవితంలో ఏమీ మంచిది లేదు అయితే ఈ నెగటివ్ బీజం మీ లోపల నాటబడుతుంది మరియు ఉదయం మీరు లేచినప్పుడు మీ మనసు ఆ నిరాశభావంతో నిండి ఉంటుంది. కాని మీరు నిద్రపోయే ముందు నా జీవితం సానుకూలమైనది మరియు నేను దాన్ని మార్చగలను అయితే ఈ సానుకూల బీజం మీ లోపల మొలకెత్తుతుంది మరియు ఉదయం మీరు మేలుకున్నప్పుడు మీరు ఆత్మవిశ్వాసం మరియు కొత్త శక్తితో నిండి ఉంటారు. కాబట్టి ఇప్పుడు సమయం వచ్చింది ఆ మూడు పదాలు తెలుసుకోవడానికి. వాటి శక్తి మీద ఈ పూర్తి సాధన ఆధారితం. మరియు ఈ మూడు పదాలు ధన్యవాదాలు, క్షమ, ప్రేమ. అవును, ఇదే మూడు పదాలు మీ జీవిత భవిష్యత్తును మార్చగలవు. మీరు ఆలోచిస్తున్నారు, ఇంత సాధారణ మాటలు ఎలా ఇంత పెద్ద మార్పులు తీసుకురాగలవు? కాని ఇదే రహస్యం. జీవితంలో అతిపెద్ద మార్పులు ఎప్పుడూ భారీ విషయాల నుండి రావు, అవి సరళత నుండి వస్తాయి. రండి, ఇప్పుడు ఈ మూడు పదాలను వివరంగా అర్థం చేసుకుందాం. మొదటి పదం ధన్యవాదాలు. ఈ పదం కృతజ్ఞత శక్తితో ముడిపడి ఉంది. మీరు రాత్రి నిద్రపోయే ముందు పదకొండు సార్లు ధన్యవాదాలు చెబితే మీరు మీ అవచేతన మనసుకు ఈ సందేశమిస్తారు. మీ జీవితంలో ఏమి ఉందో దానిపట్ల మీరు కృతజ్ఞులు. కృతజ్ఞత ఒక అలాంటి శక్తి, ఇది మీ జీవితంలో మరిన్ని అవకాశాలు, మరిన్ని సంతోషాలు, మరిన్ని సంపదను ఆకర్షిస్తుంది. మీరు కృతజ్ఞులైనప్పుడు మీరు కొరత మీద కాకుండా సంపన్నత మీద దృష్టి పెడతారు మరియు బ్రహ్మాండం మీరు దృష్టి పెట్టిన దాన్ని పెంచి మీకు ఇస్తుంది. ఇప్పుడు రెండవ పదం క్షమ. ఈ పదం కేవలం ఇతరుల కోసం మాత్రమే కాదు, తన కోసం కూడా. రోజంతా మనం తెలిసి తెలియక చాలా నెగటివిటీలను మనతో జత చేసుకుంటాం. ఎప్పుడో ఎవరితోనో గొడవ జరిగిపోతుంది, ఎప్పుడో ఏదో మాట మీద కోపం వచ్చేస్తుంది, ఎప్పుడో తనతో తాను కోపడతాం. మనం ఈ అన్ని భావనలను హృదయంలో పెట్టుకుని నిద్రపోతే ఈ నెగటివిటీ మన అవచేతన మనసులో కూర్చుంటుంది మరియు నెమ్మదిగా మన ఆత్మను భారంగా చేస్తుంది. కాని మీరు నిద్రపోయే ముందు పదకొండు సార్లు క్షమ చెబితే మీరు మీ హృదయం నుండి ఈ భారం తొలగిస్తారు. మీరు ఇతరులను క్షమిస్తారు, తనను తాను క్షమిస్తారు మరియు ఆ రాత్రి శాంతిగా నిద్రపోతారు. ఈ క్షమ మిమ్మల్ని తేలిక చేస్తుంది మరియు ఉదయం లేచిన వెంటనే మీరు అనుభవిస్తారు, మీ హృదయభారం తొలగిపోయింది. మూడవ పదం ప్రేమ. ఈ పదం అత్యంత శక్తివంతమైనది. ప్రేమ ఆ శక్తి, ఇది కేవలం మనుషులను మాత్రమే కలుపుతుంది కానీ బ్రహ్మాండాన్ని కూడా ఒక సూత్రంలో బంధిస్తుంది. మీరు రాత్రి పదకొండు సార్లు ప్రేమ చెబితే మీరు మీ లోపల ప్రేమ శక్తిని సక్రియం చేస్తారు.
ప్రేమ అర్థం కేవలం ఒక వ్యక్తితో ముడిపడి ఉండడం మాత్రమే కాదు, కానీ ఇది ఆ భావన. ఇది మిమ్మల్ని సంపూర్ణ సృష్టితో కలుపుతుంది. మీరు ప్రేమశక్తిలో నిద్రపోతే మీ చుట్టూ సానుకూల తరంగాలు వ్యాపిస్తాయి మరియు ఆ తరంగాలు మీ జీవితానికి కొత్త దిశ ఇవ్వడం మొదలుపెడతాయి. ఇప్పుడు ఆలోచించండి, ప్రతి రాత్రి నిద్రపోయే ముందు మీరు ఈ మూడు శక్తివంతమైన పదాలు ధన్యవాదాలు, క్షమ, ప్రేమను పదకొండు సార్లు పునరావృతం చేస్తే మీ అవచేతన మనసులో ఎలాంటి శక్తి మొలకెత్తుతుంది? ముందు మీరు కృతజ్ఞులవుతారు, తర్వాత మీరు క్షమిస్తారు మరియు చివరికి మీరు ప్రేమతో నిండిపోతారు. ఇదే మూడు భావనలు జీవిత మూలం మంత్రాలు. కృతజ్ఞత, క్షమ మరియు ప్రేమ. ఈ మూడు భావనలు మీ లోపల నివసిస్తే మీ భాగ్యం మారడం తప్పదు. ఇక్కడ ఇది అర్థం చేసుకోవడం చాలా అవసరం. ఈ ప్రయోగం కేవలం మాటల వరకు పరిమితం కాకూడదు. మీరు ధన్యవాదాలు చెబితే మీ మనసులో ఆ విషయాలు గుర్తు చేసుకోండి. ఏమిటంటే మీరు నిజంగా కృతజ్ఞులు. అది మీ కుటుంబమో, మీ ఆరోగ్యమో, లేదా చిన్న సంతోషమైనా. మీరు క్షమ చెబితే నిజంగా ఆ వ్యక్తులను హృదయపూర్వకంగా క్షమించండి, ఎవరు మీకు ఎప్పుడో బాధ కలిగించారు, మరియు తనను తాను కూడా క్షమించండి. మరియు మీరు ప్రేమ చెబితే మీ లోపల ఆ శక్తిని అనుభవించండి. ఇది పూర్తి బ్రహ్మాండంతో మీ సంబంధాన్ని కలుపుతుంది. అందుకే మీరు రాత్రి నిద్రకు వెళ్ళినప్పుడు ఈ మూడు శక్తివంతమైన పదాలు పదకొండు సార్లు తప్పకుండా చెప్పండి. మీ జీవితంలో మార్పు రావడం మొదలవుతుంది. మిగతా వీడియోను లైక్ మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.